వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు అంధేరి మ్యాజిస్ట్రేట్ కోర్టు గట్టి షాక్ ఇచ్చింది చెక్ బౌన్స్ కేసులో ఆర్జీవీకి మూడు నెలలు జైలు శిక్ష విధించింది అంతేకాదు మూడు నెలల్లో ఫిర్యాదుదారుడికి మూడు లక్షల డెబ్బై రెండు వేల నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది అలా చేయని పక్షంలో మరో మూడు నెలలు సాధారణ జైలు శిక్ష అనుభవించాలని కోర్టు పేర్కొంది రెండు వేల పద్దెనిమిదిలో మహేష్ చంద్ర అనే వ్యక్తి వేసిన ఈ చెక్ బౌన్స్ కేసులో భాగంగా కోర్టు ఈరోజు ఈ విధంగా తీర్పునిచ్చింది గత ఏడేళ్లుగా కోర్టులో వాదనలు జరుగుతూనే ఉన్నాయని వర్మ మాత్రం ఏనాడు కోర్టుకు హాజరు కాలేదని తెలుస్తోంది దీంతో ఆగ్రహించిన కోర్టు ఆయనకు నాన్ బైలబుల్ వారెంట్ జారీ చేసి ఇలా తీర్పునిచ్చింది ఇదిలా ఉంటే రామ్ గోపాల్ వర్మ ప్రస్తుతం కమ్బ్యాక్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తోన్న సంగతి తెలిసింది ఇటీవలే తన సూపర్ హిట్ మూవీ సత్య రీ రిలీజ్ సందర్భంగా ఆర్జీవీ రిలీజ్ అయ్యారు తాను ఇంత గొప్ప సినిమాలను తీశానంటే నమ్మబుద్ధి కావడం లేదన్నారు తనకు పరిశ్రమ ఇచ్చిన అవకాశాలని తాను ఉపయోగించుకోలేదని అన్నారు మధ్యలో పిచ్చి పిచ్చి సినిమాలన్నీ చేశానని ఆయన పశ్చాత్తాపడ్డారు ఇకపై తాను మంచి సినిమాలే తీస్తానని చెప్పుకొచ్చారు